O G మూవీకి సెన్సార్ నిన్న ఏ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. కానీ సెన్సార్ సర్టిఫై చేయకముందే కొన్ని రోజుల ముందు, టూ డేస్ ముందు అనుకుంటా, టికెట్స్ రిలీజ్ చేశారు. మరి చాలా మంది కూడా టికెట్స్ బుక్ చేసుకున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ కూడా బుక్ చేసుకున్నారు. ఇప్పుడు సడన్ గా ఎందుకు ఈ సర్టిఫికెట్ ఇచ్చారంటారు? మీ ఒపీనియన్ ఏంటి?
యాక్చువల్గా ఒక గందరగోళం జరిగింది. ఎందుకు జరిగింది అనేది మనకు కూడా తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ సెన్సార్ అయిన తర్వాతే సినిమా టికెట్లు అమ్ముకునే సౌలభ్యం ఉంటుంది.
అది రూల్.
నీ రిపోర్ట్ థియేటర్కి అందిన తర్వాతనే వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఫస్ట్ అందిన రిపోర్ట్ ఏంటి? U by A certificate. U by A certificate ఇచ్చింది ఎవరు? ఒకసారి ఒక సర్టిఫికేట్ ఇచ్చాక మళ్ళీ దాన్ని ఎవరు దిద్దుతారు? దిద్దరే. You by A certificate మరి ఎవరు ఇచ్చారో తెలియదు. ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి వీళ్ళు సబ్మిట్ చేసుకుంటే థియేటర్స్ అన్నీ ఓపెన్ అయిపోయాయి. ఆల్మోస్ట్ అందరూ సేల్స్ చేసేసారు వాళ్ళ వాళ్ళ పరిధి మేరకు. నెక్స్ట్ తర్వాత ఏమైంది, సడన్గా నిన్న ఏ సర్టిఫికేట్ జారీ చేశాము, దీనికి వంద కట్లు చెప్పారు. సుమారు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నిడివి గల కత్తిరింపులు ఉంటాయి. అలా కత్తిరిస్తే మా సినిమాకి ఎఫెక్ట్ పడుతుంది అని వీళ్ళు భావించి, లేదు లేదు అవి కత్తిరించాల్సిందే అని వాళ్ళు, నో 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 మేము తీయము అని వీళ్ళు, కత్తిరించకపోతే ఏ ఇస్తామని వాళ్ళు, మీరు ఏది ఇచ్చినా పర్లేదు మేమైతే కత్తిరించమని వీళ్ళు, అలా ఒక ఒప్పందం మొత్తానికి లాస్ట్కి ఏ దగ్గరే తెగిద్ది. సో ఏ సర్టిఫికేట్తో ఇప్పుడు నువ్వు టికెట్స్ బుక్ చేస్తే ఏ పడుద్ది. సేమ్ మన కూలింగ్ కూడా అలాగే జరిగింది, ఏనే పడుద్ది దీనికి. ఇక్కడ ఏమైంది ప్రాబ్లం ఏంటంటే you by ఏ ఉన్నప్పుడు కొనుక్కున్న వాళ్ళు వేరు, వేలంపాట్లోనూ కొన్నారు. వేలంపాట్లో టికెట్ పదివేలు, లక్ష, రెండు లక్షలు అని చెప్పి కొన్న వాళ్ళు ఉన్నారు. ఉత్సాహంగా అందరికంటే ముందు పాపం మేమే కొనాలన్న ఫ్యామిలీస్ కూడా కొన్నారు పాపం. ఇప్పుడు ఏమైంది అంటే, అప్పుడు ఒక మదర్ ఫాదర్ ఇద్దరు పిల్లలు బుక్ చేశారు ఫోర్ టికెట్స్, పిల్లలకి టెన్ ఆర్ ట్వెల్వ్ ఉన్నాయి అనుకుందాం. ఇప్పుడు వాళ్ళు రావద్దు,
ఏ సర్టిఫికెట్ ఇస్తే రావద్దుగా.
నువ్వు మాల్కి తీసుకొచ్చి వాళ్ళని అక్కడ వదిలేసి నువ్వైతే సినిమా చూడలేవు, ఏడుస్తారు. ఇంటి దగ్గర నుంచి ముందే ప్రిపేర్ అయ్యి ఉంటావు, పాపం ఆ రోజు ఒక హాలిడే మాల్కి వెళ్తున్నాం, ఇద్దరు పిల్లల్ని కలిపి నేను సినిమాకి తీసుకెళ్తున్నాను, సినిమా తర్వాత అదే మాల్లో జూడియోలకో లేకపోతే దేనికో ఎట్లా సేల్ నడుస్తుంది కదా, ఫెస్టివల్ సేల్, పండగ షాపింగ్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది, పిల్లలకి ఏదో కొనిద్దాం, తర్వాత అక్కడే ఏదన్నా సరదాగా కుటుంబ సమేతంగా ఏదన్నా గతికి అలా నిదానంగా ఇంటికి వెళ్దామని ఒక ప్లానింగ్. ఆ రోజు మంచి హాలిడేలు కూడా తీసుకుంటారు అందరూ, because you want to celebrate with your family.
Okay.
అలాంటి సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్లో నీ నెత్తి మీద గుదిబండ పడింది ఏంటంటే, మీరే రండి మీ పిల్లల్ని ఇంట్లో వదిలేయండి అని. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా ఎందుకులే మరి పండగ పూట పిల్లల్ని బాధ పెట్టడం ఎందుకు, అదేదో వీళ్ళతో ఏదో షాపింగ్ చేయించి ఏదైనా మంచి రెస్టారెంట్కి వెళ్ళి తినేసి వచ్చేద్దాం, సినిమా ఏముందిలే వాళ్ళకి రేపైనా చూద్దాం, దాని ఉంది ఇంటికి వచ్చాక చూద్దాం, లేదా ఇంకేమన్నా దసరాకి ఏమన్నా మళ్ళీ సినిమాలు రిలీజ్ అవుతుంది, అదేదో కాంతారా ఉంది కదా అలాంటివి ఏమన్నా ఉంటే చూద్దాం, అని చెప్పి పిల్లల్ని కన్విన్స్ చేసి ఆ నాలుగు టికెట్లు కాస్త వీళ్ళు మళ్ళీ వేలానికో ఇంకా దేనికో అమ్మకానికి పెట్టడం. మరి అవి ఎవరు కొంటారో, నిజంగా అవి అమ్ముడు పోతాయో లేదో తెలియదు. కానీ ఫిలప్ అయితే అయిపోయింది. కాకపోతే ఫిలప్ అయిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ గందరగోళం అయిపోయింది. సో మరి వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఓవరాల్గా అయితే ఏ సర్టిఫికేట్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. Why? Because నువ్వు ఫస్ట్ వీక్ ఇప్పుడు వెయ్యి రూపాయలు టికెట్లు పెట్టుకున్నావు, పది రోజులకి ఇంత అని పెట్టుకున్నావు, పది రోజుల్లో నీకు టార్గెట్ ఉంటుంది. అది you by ఏ ఉన్నప్పుడు ఆ టార్గెట్ రీచ్ అవ్వగలవు. నువ్వు రిస్ట్రిక్ట్ చేసావు, ఏ అండర్ ఎయిటీన్ not allowed అంటే కత్తిరించేసావు ఒక ఫిఫ్టీ పర్సెంట్ జనాలని. సో ఆ ఫిఫ్టీ పర్సెంట్ జనాల ఎఫెక్ట్ ఇటు పడుద్ది. పైగా ఈ ఫిఫ్టీ పర్సెంట్లో పిల్లలు ఉంటారు కదా, ఈ పిల్లలతో పాటు అవతల ఉన్న తల్లిదండ్రులు కూడా రారు. సో ఇటు నుంచి కూడా పడుద్ది. Mostly sixty to seventy percent effect ఉంటుంది. సో ఆ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఆ ఆక్యుపెన్సీ వల్ల ఈ కలెక్షన్ పది రోజులు మీరు అనుకున్నంత రీచ్ అవ్వగలదా లేదా, థియేటర్లు నిండుతాయా అనేది ఒక question mark number one. Number two, first day first show mouth talk కొంచెం అటు ఇటు అయిపోయినా అమ్మ పర్లేదులే మేము పోకపోవడమే బాగైందని చెప్పేసి ఎలాగోలాగ అమ్ముకున్న వాళ్ళు అనుకుంటారు. సో ఏ సర్టిఫికేట్ అనేది నిజంగా ఏ సినిమా మీద ఎఫెక్ట్ పడుతుంది. కూలీకి కూడా అలాగే జరిగింది. కూలీ ఏమైందంటే కబాలీ కూడా, కబాలీ అండ్ కూలీ రిలీజ్కి ముందు ప్రైవేట్ సంస్థలు సెలవులు ప్రకటించాయి వాళ్ళ ఉద్యోగాలకి.
అవును.
వెళ్ళి మనం మన మనోరజకాన్ సినిమా మనం చూడాలి ఖచ్చితంగా, పోనీ హాలిడే తీసుకోండి అని చెప్పేసి. అంత సెలవు పెట్టి ఇక్కడ కొంచెం ఈ రోజు పని చేసుకున్నా బాగుండేదేమో అనిపించింది వాళ్ళకి. ఎందుకు ఈ సెలవు పెట్టుకున్నాం, కనీసం పనన్న అయ్యేది కదా.
అవును
ఇప్పుడు ఈ పని మళ్ళీ మండేకి నాకే పోస్ట్ పోన్ కదా, ఆ పనన్నా చేసుకుందామని అనుకున్నారు వాళ్ళు. ఇప్పుడు OG అలా అనిపించకుండా ఉంటే బెటర్. బట్ ఇప్పటిదాకైతే టాక్ ఏం లేదు. Because వీళ్ళ మధ్యలో ఆ క్యూరియాసిటీ ఎందుకు తగ్గింది అంటే ఫస్ట్ అనుకున్న టైంకి ట్రైలర్ రిలీజ్ కాకపోవడం
అవును నిన్న ట్రైలర్ కూడా రిలీజ్ అవలా.
number one. Number two, trailer release అవుతుంది అనుకున్న టైంకి వర్షం పడి అక్కడో గందరగోళం అవ్వడం. నెంబర్ త్రీ, ఏదో ఇంకా డిఐ అవ్వలేదు ఏఐ అవ్వలేదు అని ఆ డైరెక్టర్ చెప్పడం, అప్పటికి అమ్మో ఏదో అవ్వలేదంటాను భయం. నెక్స్ట్ ఆ తర్వాత ఇప్పుడు ఏ సర్టిఫికేట్, ఇట్లా ఒకటి పడి ఒకటి పడేదో నెత్తి మీద గుదిబండి అయింది. నెక్స్ట్ మళ్ళీ నెంబర్ ఫైవ్, ఏపీలో ఈ నాలుగు రోజులు ఫుల్ వర్షాలు, అల్పపీడనాలు, రెడ్ అలర్ట్లు, బయటికి రాకండి అని చెప్పేశారు. ఆ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. సో అట్లా మేబీ దీని మీద అయినా సరే కొంచెం కొద్ది గొప్ప పాజిటివ్ టాక్ ఉంటే నెట్కి వస్తుంది, సినిమా హిట్ అవుతుంది.
ఓకే. ఎన్ని ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుంది అంటారు?
అబ్బే అది నేను చెప్పలేను, నాకు తెలియదు. సినిమా అంటే కోట్ల వసూలు ఎప్పుడైనా ఎలా ఉంటుందంటే నువ్వు ఎంత రేటు పెట్టుకున్నావు, ఎన్నిట్లో రిలీజ్ చేసుకుంటున్నావు. ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టుకున్నావు, వంద థియేటర్లో రిలీజ్ చేసుకుంటున్నావు, వంద థియేటర్లో నీ అదృష్టం పడి హౌస్ఫుల్ అయింది ఫస్ట్ డేకి, నీకు చెప్పొచ్చు అప్పుడు కలర్ ఫిగర్స్. వీళ్ళు ఎన్నిట్లో రిలీజ్ చేశారో థియేటర్ లిస్ట్ తెలియదు కదా మనకి. సో చూసా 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 పర్లేదు బాగానే ఉంది.
చూసారా మీరు ట్రైలర్ చూసారా? OG ఎలా అనిపించింది ట్రైలర్?
ఇలాంటి సినిమాలన్నీ అంతే. ఇప్పుడు ఇప్పుడు ఇట్లాంటి సినిమాలన్నీ ఏంటి, ఓ హీరోని ఒక శక్తివంతుడిగా చిత్రీకరించుకోవాలి, అంతకు మించి ఆపోజిట్లో కూడా శక్తివంతమైన ఒక విలన్ ఉంటాడు. వాడు ఏదో అక్రమాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఈయన దాన్ని నిర్మూలించాలి. వాడి వల్ల సమాజానికి పడ్డ చెడుని ఇతను నరుక్కుంటూ నరుక్కుంటూ రావాలి. లాస్ట్కి ఈయన గెలుస్తాడు, ఆయన ఓడిస్తాడు. మోస్ట్లీ ఇలాంటి సినిమాలన్నీ ఇలాంటి కథల చుట్టే తిరుగుతాయి. కాకపోతే నీ ట్రీట్మెంట్ బాగుంటే ఎక్కడికో వెళ్ళిపోతావు, లేదంటే పడిపోతావు.
Sujeeth Sujeeth taking బాగుంటుందంటూ కూడా చాలా మంది చెప్తున్నారు కదా.
బాగానే ఉంటుంది. సాహో ఇక్కడ ఫ్లాప్ ఏమో, నార్త్లో పెద్ద హిట్ కదా.
చాలా సూపర్ హిట్.
నార్త్లో హిట్ అది, నిజంగా హిట్.
అవును,
మళ్ళీ ఇక్కడ తిట్టుకున్నారు అంత ఖర్చు ఎందుకు పెట్టారు అనేది, కార్ని రోడ్ రోలర్తో తొక్కిస్తే ఒక షాట్లో. బట్ నార్త్లో they enjoy.
కానీ ఒక యాక్షన్ ఫిల్మ్ని తెలుగులో డైరెక్టర్ చేయగలడు అనేది మాత్రం ప్రూవ్ చేసింది సుజిత్.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
నేనైతే అదే చెప్తా.
కాకపోతే ఏంటంటే చాలా మంది ఏమంటున్నారు, అలాంటి యాక్షన్ సినిమా తెలుగులో సాహో ఆడలేదు, అలాంటి యాక్షన్ సినిమా తెలుగులో వార్ టూ కూడా ఏదో అయ్యింది, మరి OG ఏమైద్దో అనే వీళ్ళు అంటారు. బట్ OGలో అట్లాంటివి ఏం లేవు కదా. ట్రైలర్లో చూసినప్పుడు నాకు అనిపి అలాంటిది ఏం లేదు, నార్మల్ ఫైట్స్ అవి ఇవే ఉన్నాయి.
Okay right, thank you so much.